Welcome to Arunodaya veg kitchen. ఈరోజు వీడియోలో కిడ్నీలో రాళ్లను కూడా కరిగించగలిగే అద్భుతమైన pachadi duta pachadi తయారీ విధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ దూటని pachadi కిందే కాకుండా రసంగా చేసుకుని తాగితే కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అరటిగెల కొట్టినప్పుడు చెట్టుని మొదట్లోకి కొడతాం కదా, ఈ మధ్యలో ఉండే దూటను తీసుకుని ఈ విధంగా pachadi చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ దూట చాలా మంచిది ఆరోగ్యానికి. దూటని ఇలా చక్రాల్లా కట్ చేసుకుంటున్నప్పుడు మధ్యలో ఇలా లేయర్గా వస్తుంది. ఆ లేయర్ని తీసేసుకుని ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో ఉన్న పీచు లాంటి పదార్థాన్ని తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా దూటని కట్ చేసుకున్నాం కదా, దీనిలోనే కొద్దిగా ఉప్పు పసుపు కూడా వేసుకుని బాగా పైకి కిందకి కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక పది నిమిషాలు అలా మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టుకుని పది నిమిషాలు ఉంచుకున్న తర్వాత చూస్తే దీనిలో కొద్దిగా వాటర్ అనేది వస్తుంది. ఈ దూటని ఇలా మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద దలసరి ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ మినప్పప్పు, టూ స్పూన్స్ ఆవాలు, వన్ స్పూన్ మెంతులు వేసుకుని కలుపుకోవాలి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు అనేవి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిన తర్వాత చల్లారి పెట్టుకుని మిక్సీ గిన్నెలోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పోపు ఆడుకునేటప్పుడే కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము కదా. ఇప్పుడు మన దూట ఏ విధంగా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసి పెట్టుకున్న ఈ దూటను పైకి కిందకి బాగా కలుపుకుని ఒకసారి ఇలా చేత్తో పిండితే దానిలోంచి వాటర్ వస్తుంది. ఇలా పిండుకుని వేరే బౌల్లోకి వేసుకోవాలి.
ఇలా దూట పిండితే వచ్చిన వాటర్ని కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు తాగితే స్టోన్స్ కరిగిపోతాయి. ఇప్పుడు మనం ఆడిపెట్టుకున్న ఈ పచ్చడి కారాన్ని ఈ దూట ముక్కల్లో వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని పైకి కిందకి కారం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనే రెండు నుండి మూడు స్పూన్ల ఆయిల్, కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచికరమైన duta pachadi రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన duta pachadi తయారీ విధానాన్ని చూసారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.